ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు ట్విస్ట్ల మీద ట్విస్ట్లు అయితే జరుగుతున్నాయి అనమాట. ఫస్ట్ బేసికల్లీ కనుక చూసినట్టయితే నిన్న బిగ్ బాస్ ఒక అనౌన్స్మెంట్ చేశాడు. ఏమని? భరణి అటు ఓటింగ్లోనూ ఇటు టాస్క్లోనూ లీడ్లో ఉన్నారు, ఆయన పర్మనెంట్ మెంబర్ అయిపోయారని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ బిగ్ బాస్ ఏంటంటే ప్రజల ఓటింగ్ని ఏదో ఒక రకంగా తెలిపే ప్రయత్నం అయితే చేస్తారు కాబట్టి అటు భరణిది అలాగే ఇటు శ్రీజాకి సంబంధించిన ఫ్రేమ్స్ ఉంటాయి కదా, ఫోటో ఫ్రేమ్స్, దాన్ని బేస్ చేసుకుని అక్కడున్న వాళ్ళలో దానికి సంబంధించి ఆ ఫోటో ఫ్రేమ్ ని తీసుకొచ్చి అక్కడ పెట్టడం జరుగుతుంది అనమాట. అయితే బిగ్ బాస్ హౌస్ లో ఉన్న వాళ్ళకి చాలా టెన్షన్ గా ఉంటుంది. మనకంటే మనకి తెలిసిపోయింది భరణి గారే పర్మనెంట్ హౌస్ మెంబర్, వావ్ అని కంగ్రాచులేషన్స్ చెప్పుకుంటాం. కానీ అక్కడ ఎవరైతే భరణి గారిని సపోర్ట్ చేస్తున్నారో, అంటే సుమన్ గారు కానీ, లేకపోతే తనూజ కానీ, లేకపోతే ఇంకా వాళ్ళ దివ్య, వీళ్ళందరూ కూడా భరణి గారిని చాలా స్ట్రాంగ్ గా సపోర్ట్ చేస్తున్నారు. ఓకే, అయితే ఈ క్రమంలో నేను చెప్పేది ఏంటంటే Sreeja eliminated from the Bigg Boss house. Double time elimination, double time నన్ను అడిగితే తనకి ఫేర్ ఎలిమినేషనే జరిగింది. ఎందుకో చెప్తా వినండి. సెకండ్ టైం ఆ అమ్మాయి వచ్చినప్పుడు ఓటింగ్ పెట్టడము జరిగింది, శ్రీజ ఓటింగ్లోనూ ఓటమి పాలైన జరిగింది. అయితే టాస్క్ల పరంగా బిగ్ బాస్ పెట్టినప్పటికీ కూడా ఇక్కడ మ్యాటర్ ఏమైందంటే ఓటింగ్ని కూడా కన్సిడర్ చేయడం జరిగింది. సో రీఎంట్రీ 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 అని చెప్పి ఇన్స్టాగ్రామ్లో రివ్యూవర్స్ కానీ, లేకపోతే కింద కామెంట్స్ కానీ, లేకపోతే ఎవరైనా సరే రీఎంట్రీ కావాలని కోరుకోవటం వేరు, అక్కడ ఓటింగ్ పడటం వేరు. అందులోనూ ఆల్మోస్ట్ 1.5 డే ఓటింగ్ పడింది, భరణి గారికి హ్యాండ్ తగిలింది. ఇంకా తనూజతో పెట్టుకుంది, పెట్టుకోక తనూజతో పెట్టుకోవడం అంటే ఏ తనతో పెట్టుకోకూడదా అని మీరు అడగచ్చు, పెట్టుకోవచ్చు, ఎవరైనా ఎవరితో అయినా పెట్టుకోవచ్చు. కానీ నేను అనేది ఏంటంటే ఆమె తన పాయింట్ ని చెప్పింది. ఎవరు? శ్రీజ. లేదక్క నువ్వు లేదు తనూజ గారు, మీరు ఎవరైతే మిమ్మల్ని కామెంట్ చేశారో వాళ్ళతోనే జాలీగా ఉండడం నాకు నచ్చలేదు అని చెప్పి నామినేషన్ వేస్తే సరిపోద్ది. నేను మిమ్మల్ని అక్క అని పిలవను, నేను తనూజ గారే అని పిలుస్తాను, ఎందుకంటే నేను ట్రోఫీ గెలిస్తే నేను ట్రోఫీ కూడా అడుగుతారు, ఇవన్నీ అనవసరం. తను ప్రొలాంగ్ చేసేసి చెత్త చేసుకుంది. మరోవైపు ఏ బాండ్స్ తో అయితే భరణి గారు బయటికి వెళ్ళిపోయారు అని మనం అందరం అనుకున్నామో అదే బాండ్స్ ఆయన ఈ రోజు నిలబెట్టాయి. ఎలాగో చెప్తా వినండి. దివ్య తన కోసం టాస్క్ ఆడింది. లాస్ట్ గేమ్ అంటే 1-1 ఉన్నప్పుడు ఇంకొక మ్యాచ్ గెలవాలి అంటే ఖచ్చితంగా మ్యాచ్ విన్నర్ పర్ఫార్మెన్స్ అయితే ఇమాన్యుల్ ఇచ్చాడు. ఏ పవరాస్త్ర అయితే ఇమాన్యుల్ దూరం చేశాడో అదే విషయం తనకి రీఎంట్రీ ఇప్పించాడు. అంతేకాకుండా భరణి గారి విషయంలో నిన్న టాస్క్ జరిగే ముందు ఒక మాట కూడా చెప్పాడు అనమాట. ఏంటంటే మ్యాటర్, అది నేను నా ప్రాణం పెట్టైనా నిన్ను నేను ఇంటికి రప్పిస్తానన్నా అని చెప్పాడు. సో దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అయితే భరణి గారి స్ట్రాటజీ కూడా ఇక్కడ వర్కౌట్ అయ్యింది. నామినేషన్స్ టైంలో కనుక కట్టప్ప బాహుబలిని చంపేశావు కదరా అని చెప్పి చెప్పడంతో ఇమాన్యుయల్కి హింట్ వెళ్ళిపోయింది. ఓహో, నన్ను బయట అందరు కట్టప్ప అనుకుంటున్నారు, అమరేంద్ర బాహుబలి అనుకుంటున్నారు, ఎలా అయినా నా తప్పు నేను సవరించుకోవాలి అన్న ఒక థాట్ అయితే వచ్చేసింది. ఫ్రాంక్లీ చెప్పాలంటే బాహుబలిలో కట్టప్ప మంచివాడే, కానీ పరిస్థితులు అలా చేసే తన్ని. ఓకే, అది మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇక్కడ కట్టప్ప అని తన అన్నం వెనకాల అక్కడ పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉంది. నెక్స్ట్ దివ్య నిన్న ఆడిన గేమ్ మామూలు గేమ్ కాదండి, నెక్స్ట్ లెవెల్ గేమ్. అసలు నిజం మాట్లాడితే అటువంటి గేమ్ ఎవ్వరూ ఆడలేరు, అంత అద్భుతంగా ఆడింది. ఎందుకనంటే అన్నీ కూడా మిగతావన్నీ కొంచెం మనం కట్టుకుంటూ చేసుకుంటూ ఉండేవి, అన్ని గేమ్స్ కష్టమే, కానీ అసలు ఆ స్టిక్ మీద అది నిలవట్లా, అది టక్ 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 అని పడిపోతుంది. సో దివ్య అక్కడ ఫెంటాస్టిక్ పర్ఫార్మెన్స్. అయితే మీరు నిన్న గమనించండి, దివ్య గెలిచినప్పుడు భరణి గారిలో అంత సంతోషం అయితే లేదు, అంత ఆనందం లేదు. ఎందుకో చెప్తా వినండి. భరణి గారి విషయంలో అంటే లోపల దివ్య భరణి గారి మీద జెన్యున్ ఎఫెక్షనే చూపించింది. ఇంకా తనుజ నాన్న నువ్వు దివ్య వైపు వెళ్ళిపోయావు అని అంది, కానీ దివ్య ఎప్పుడు కూడా తనుజ విషయంలో నెగిటివ్ లేదు. మీరు నాతో ఒక అరగంట మాట్లాడండి చాలు అని అనింది. అంటే మేబీ తన రిలేషన్ వేరు. కానీ బయటకు వచ్చిన తర్వాత భరణి గారికి తెలిసిన విషయం ఏంటంటే తను కావాలనే బాండింగ్స్ పెట్టుకుంది, నేను తన లోపలికి వచ్చేటప్పటికి నేను హైయెస్ట్లో ఉన్నాను కాబట్టి నాతో ఫ్రెండ్షిప్ పెట్టుకుంది అని తను అనుకుంది. మేబీ రీజన్ అదే ఉండొచ్చు, మేబీ తన ఫ్రెండ్షిప్ మేబీ భరణి గారు బాండింగ్స్లో ఉన్నారనే పెట్టుకుని ఉండొచ్చు. కానీ బిగ్ బాస్ హౌస్లో ఏదైనా జరగచ్చు. ఆ బాండింగ్ బలపడిపోయింది, అది జెన్యున్ బాండింగ్గా మారిపోయింది. సో భరణి గారు వెళ్ళిపోతే జెన్యున్గానే తను ఏడ్చింది. అంత పెద్ద నోరేసుకుని అరిచే దివ్య భరణి గారి విషయంలో ఒక చిన్న అమ్మాయిలాగా అయిపోయి ఏడుస్తుంది అంటే దానికి కారణం అది జెన్యున్ బాండింగే. అంటే మనం ఏదో అనుకుని లోపలికి వెళ్తాం స్ట్రాటజీల పరంగా కానీ ఏదైనా పరంగా కానీ, కానీ జరిగే విషయం వేరు, జరిగే పరిస్థితులు వేరు. సో ఆ టైంలో దివ్యకి జెన్యున్ గానే భరణి గారు అంటే బాండింగ్ ఏర్పడింది. అయితే ఆ బాండింగ్ మామూలుగా లేదు, ఆమెను ఎంత దూరం తీసుకెళ్ళిందంటే ఈ వారం కెప్టెన్ దివ్యానే. మీకు అర్థమైంద విషయం? నెక్స్ట్ లెవెల్ గేమ్ ఆడుతుంది ఇప్పుడు. ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తా వినండి. మామూలుగా మనకు కుక్కలంటే భయం, కుక్క కరుస్తుంది అనుకున్నప్పుడు మనం ధైర్యం చేసి వెళ్ళలేం. కానీ ఎప్పుడైతే మన దగ్గర ఒక కర్ర ఉందో లేకపోతే మన దగ్గర ఒక ఆయుధం ఉందో మనం తెలియకుండానే అడుగు ముందుకేస్తాం. అంటే అది ధైర్యం అని నేను అనేది ఏంటంటే అది ధైర్యం అనమాట. సో ఇప్పుడు మీరు గమనించినట్టయితే దివ్యకి అదే ధైర్యం వచ్చింది. భరణి గారు బాండింగ్స్ విషయంలో వీళ్ళందరికీ తెలియకుండా ఒక ధైర్యం ఇచ్చారు. ఆ ధైర్యంతోనే దివ్య బ్రహ్మాండంగా ఆడింది.
భరణి గారు వెళ్ళిపోయిన తర్వాత తన మైండ్ సెట్ కానీ, ఈవెన్ తనూజ మైండ్ సెట్ కూడా చాలా మారింది. ఫ్రాంక్లీ చెప్పాలంటే బాండింగ్స్ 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 అంటున్నారు, సపోర్ట్ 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 అంటున్నారు. నేను నాన్న లేకుండా ఏదో టాస్క్ గెలవాలి అని తనూజ అనుకుంది. అందుకే తను కొన్ని గేమ్స్ గెలిచి చూపించింది. ఆ పవర్ అస్త్రా ఉంది చూసారా, సేవింగ్ గేమ్ బ్రహ్మాండంగా ఆడి చూపించింది. ఎందుకు రమ్య కానీ, అంతకు మునుపు మాధురి కానీ, ఇంకా వచ్చిన వాళ్ళు ఆయేషా కానీ, మీరు నువ్వు భరణి గారితో బాండ్స్ పెట్టుకున్నావు అందుకే నువ్వు సపోర్ట్ సిస్టమ్తోనే ఆడావని చెప్పేసి తనని దారుణంగా ట్రోల్ చేసింది అనమాట. అప్పుడు తను తాను నిరూపించుకుంది. ఇప్పుడు ఎప్పుడైతే భరణి గారు వచ్చారో తనూజాక అదొక రకంగా చెప్పాలంటే అదొక బ్రహ్మాస్త్రం అనే చెప్పాలి. కేవలం భరణి గారు తనూజాకో దివ్యకో కాదండి, ఆయన నమ్ముకున్న వాళ్ళందరికీ కూడా భరణి గారు చాలా స్ట్రాంగ్ సపోర్ట్ అవుతారు. అయితే ఇప్పుడు ఆయన మలుపు తిప్పాల్సింది ఏంటంటే, నా ఉద్దేశం ప్రకారం ఈ వారం దివ్య అయిపోయింది వదిలేస్తే నెక్స్ట్ వీక్ తనూజ కానీ భరణి గారు కానీ ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు కెప్టెన్ అవ్వాల్సిందే. ఎందుకు చెప్తా వినండి, భరణి గారు కెప్టెన్ అయితేనే ఆయన తీసుకునే స్టాండ్ ఎంత మెరుగుపడింది అనే విషయం మనకు అర్థమవుతుంది. అంటే అంతకు మునుపు ఆయన కొద్దిగా మొహమాటం కొద్దో మంచితనం కొద్దో ఆయన కొంచెం చాలా స్లోగా మాట్లాడడం జరిగింది. అంటే సర్లే సర్లే మంచితనంతోనే వెళ్ళిపోయారు. ఇప్పుడు అలా కాదు, ఎప్పుడైతే ఆయన ఒక కెప్టెన్ అయ్యారో, లేదంటే ఆయన ఇప్పుడు ఏదో ఒక ఆయనకు ఒక పవర్ వచ్చింది అనుకోండి, ఆ పవర్ని ఆయన ఎలా యూజ్ చేస్తాడు, మళ్ళీ బాండింగ్స్ బంధంలో ఇరుక్కుపోతారా అనే విషయం పైన మొత్తం ఒక క్లారిటీ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇంకొక పెద్ద ట్విస్ట్ ఏంటంటే, దివ్య ఎప్పుడైతే కెప్టెన్ అయిందో మీకు ఆ విషయం క్లారిటీగా అర్థమైపోవాలి, రేషన్ మేనేజర్ భరణి గారే. సో రేషన్ మేనేజర్ భరణి గారు అయితే కథ మారుతుంది. తనూజాని పక్కకు తీసేస్తారు రేషన్ మేనేజర్, ఎందుకంటే తన వల్ల చాలా గొడవలు వస్తున్నాయి అనేది అభిప్రాయం, నాదనే కాదు మనందరం చూస్తున్నాం కూడా. ఏదో పాయింట్ మీద తనూజాని టార్గెట్ చేయడానికో లేదా తనూజ విషయం నచ్చకో ఇవన్నీ చేస్తున్నారు. సో నేనేమంటున్నానంటే ఇప్పుడు భరణి గారి విషయంలో తన రేషన్ మేనేజర్ అయితే కథ వేరేలా ఉంటుంది ఖచ్చితంగా. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకెవరు కెప్టెన్ అవ్వాలనేది మా కామెంట్ సెక్షన్లో చెప్పండి.